అర్జున్ స్వీట్స్ అవి తీసుకొని ట్రెడిషనల్ డ్రెస్లో విరాట్ వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. ఇక చంద్రకళ అర్జున్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అర్జున్ గారు మీరా? ఏంటండి ఈ డ్రెస్లో ఒక్కసారిగా షాక్ ఇచ్చారు, చాలా బాగున్నారు, ఈ డ్రెస్ మీకు బాగా సెట్ అయింది అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో అర్జున్ అయితే thank you చంద్ర గారు అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి విరాట్ వాళ్ళు వస్తారు. ఇక విరాట్ రాగానే హాయ్ అర్జున్ అని చెప్పి అంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న విరాట్ కూడా హాయ్ విరాట్, అందరూ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అలా వాళ్ళు సరదాగా మాట్లాడుతూ అందరికీ కూడా చంద్రకళ పరిచయం చేస్తూ ఉంటుంది. ఇంతలో జగదీశ్వరి వస్తుంది. ఇక జగదీశ్వరి రాగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే వాళ్ళ అత్తయ్యను చూపించి విరాట్ అక్కడ ఉన్న అర్జున్తో ఇలా అంటూ ఉంటుంది. అర్జున్ గారు ఇదిగోండి ఈవిడ మా అత్తయ్య, అత్తయ్య ఇతనే అర్జున్ గారు నా పార్ట్నర్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక అర్జున్ జగదీశ్వరిని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. హాయ్ అండి, నా పేరు అర్జున్, నేను బిజినెస్లో చంద్రకళతో పార్ట్నర్ని అండి. మిమ్మల్ని చూస్తుంటేనే రెండు చేతులెత్తి దండం పెట్టాలని ఉంది, అంత సంస్కారంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి ఏమనుకున్నా మౌనంగా ఉంటుంది. అలా చంద్రకళ వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో చంద్రకళ అయితే కిచెన్లోనికి వచ్చి వంట చేస్తూ ఉంటుంది. ఇక తనైతే అక్కడ కూరగాయలు కట్ చేస్తూ వంట చేస్తూ ఉంటే చెమటలు పడుతుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే తట్టుకోలేక చంద్రకళ కోసం ఒక టేబుల్ ఫ్యాన్ తీసుకుని వచ్చి తన ఎదురుగా పాడతాడు. ఇక గాలి ఏంటి ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి చంద్రకళ చూసేసరికి విరాట్ ఫ్యాన్ పెట్టడంతో అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా, నీ భార్య కష్టపడుతూ ఉందని నువ్వు చూడలేకపోతున్నావు కదా, thanks బావా, నా కోసం నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి చంద్రకళ అయితే వాళ్ళ బావని చూసి మురిసిపోతూ ఉంటుంది. అలా చంద్రకళ కష్టపడుతూ ఉంటే విరాట్ చూడలేక తన కోసం అయితే ఒక ఫ్యాన్ పెట్టి గాలిని వెళ్ళేలా చేస్తాడు. దాంతో చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది.